లోక కళ్యాణార్థం మహాదేవుని స్మరిస్తూ రేణుక ఆచార్యుల జయంతి సందర్భంగా శివభక్తుల ఆధ్వర్యంలో మహాపాదయాత్ర నిర్వహిస్తున్నామని సద్గురు మహాదేవ స్వామీజీ తెలిపారు. నిజామాబాద్ జిల్లా గాంధారి మండలం నుండి కొలనుపాక వరకు చేపట్టిన శివభక్తుల మహాపాదయాత్ర నేడు సిద్దిపేటకు చేరుకుంది. సిద్దిపేట పట్టణంలోని ఉమా పార్థివకోటి లింగేశ్వర ఆలయంలో పాదయాత్ర చేస్తున్న భక్తులకు సిద్దిపేట వీరశైవలింగ బలిజ సమాజం ఆధ్వర్యంలో అన్నప్రసాదం ఏర్పాటు చేశారు. అనంతరం కోటిలింగేశ్వర ఆలయం నుండి బీజేఆర్ చౌరస్తా వరకు జరిగిన పాదయాత్రలో సిద్దిపేట బలిజ సమాజం నాయకులు పాల్గొని వారిని సాదరంగా సాగనంపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పది రోజుల పాటు కొనసాగే ఈ పాదయాత్ర ఈ నెల ఇరవై రెండున కొలనుపాకలో ముగుస్తుందన్నారు. మరుసటి రోజున రేణుకాచార్యుల జయంతి కార్యక్రమం కొలనుపాక సోమనాథ్ ఆలయంలో ఉంటుందని, ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ పాదయాత్రలో సిద్దిపేట బలిజ సమాజం నాయకులు యాదగిరి, ప్రశాంత్, నాగరాజు పలువురు పాల్గొన్నారు.
రేణుకాచార్య జగద్గురు జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం మరి ఈ సంవత్సరం తోటి పదకొండు సంవత్సరాల నుంచి కూడా రేణుకాచార్య జగద్గురు జయంతి సందర్భంగా రేపు జరగబోయే శుక్రవారం నాడు గాంధారి మండలం కామారెడ్డి జిల్లా నుండి శ్రీ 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 సద్గురు మహాదేవ స్వామీజీ వారి ఆధ్వర్యంలో మరి కొలనుపాక సోమనాథ లింగం క్షేత్రానికి ఆలేరు మండలం యాదాద్రి జిల్లా వరకు వెళ్ళడం జరుగుతున్నది. దీనికి దాదాపుగా రెండు వేల సంఖ్య భక్త బృందము హిందూ ధర్మ బంధువులందరూ కూడా మహాపాదయాత్ర నిర్వహించడం జరుగుతున్నది. ఇది పది రోజులుగా మనకు ప్రయాణం జరుగుతున్నది. ఈ రోజున మరి సిద్దిపేట ప్రాంతానికి మనం విచ్చేశాము. మరి ఇక్కడ వీరశైవ లింగ బలిజ సంఘము కానీ మరియు సనాతన హిందూ ధర్మ భక్త బంధువులందరూ కూడా మనకు ఘన స్వాగతం పలికారు. అందరూ కూడా రేపు జరగబోయే రేణుకాచార్య జగద్గురు జయంతికి హాజరు కావాలని అందరికీ కోరుతూ.
రేణుకాచార్యుల వారి జయంతి ఉత్సవ సందర్భంగా శ్రీ మహాదేవ్ మహాదేవ్ సద్గురు మహాదేవ్ స్వామి గుడిమెట్టు గాంధారి మండలం కామారెడ్డి నుంచి బయలుదేరి మన సిద్దిపేట మీదుగా సుమారు రెండు వేల మంది భక్త బృందంతో పాదయాత్ర బయలుదేరి కొలనుపాక వరకు ఉంటుంది. ఈ ఇరవై మూడో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగు నాడు శ్రీ శ్రీ సోమనాథేశ్వర స్వామి కొలనుపాక యందు రేణుకాచార్య జయంతి ఉత్సవం జరపబడుతుంది. కాబట్టి ప్రతి వీరశైవుడు తన సనాతన ధర్మాన్ని ప్రచారం చేయడానికి, రక్షించుకోవడానికి తప్పనిసరిగా హాజరు కావాలని కోరుతున్నాము. జై.